నాగుల చవితి, నాగపంచమి రోజున పుట్టలో పాలు పోయడం కుదరకపోతే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆ మొక్కులు చెల్లించుకుంటారు. ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన సమస్యలు, జాతకంలో కుజదోషం వల్ల వివాహం కానివారు, కాలసర్ప దోషం వెంటాడుతున్న వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆ దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతారు పండితులు. ఈ రోజుకున్న విశిష్టత ఏంటంటే శివుని రెండో కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి. కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి జరుపుకుంటారు. దీనినే చంపాషష్ఠి, ప్రవర షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి, తమిళులు స్కంద షష్ఠి అని అంటారు. సో కుమారస్వామి మాతృ గర్భం నుంచి పుట్టినవాడు కాదు. శివుడు ఓసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడు నుంచి పుట్టిన గొప్ప తేజస్సు బయటికి వస్తుంది. ఆ తేజస్సుని అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దానిని భరించలేక ఓ దివ్యతేజం గంగానదిలో విడిచిపెడతాడు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృత్తికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది. రుద్రతేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొద ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ శంభు సంభూతుడిగా కైలాసం తీసుకెళ్లారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, ఆరుముఖాలు కలవాడైనందున షణ్ముఖుడని, కార్తికేయుడని, గౌరీ శంకరుల పుత్రుడు అవడం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరికల మేరకు దేవతల సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించి ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయిస్తారు. ఆయన ఆరుముఖాలు ఏంటంటే, మొదటిది మయూర వాహనాన్ని అధిరోహించి కేలి విలాసాన్ని ప్రదర్శించే ముఖం. రెండవది పరమేశ్వరునితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం. మూడవది సూర్యుడనే రాక్షసుని వధించిన స్వరూపానికి ఉన్న ముఖం. నాలుగోది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఐదవది శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం. ఆరోది లౌకిక సంపదల్ని అందించే ముఖం. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. వల్లీ దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. నాగుల చవితి, నాగపంచమి రోజు పుట్టలో పాలు పోయలేకపోయిన వారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, బియ్యం పిండితో చేసిన చలిమిడి నైవేద్యం సమర్పిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. మంచి సంతానం కలగాలన్నా, ఆర్థిక సమస్యలు తీరాలన్నా, కోర్టు లావాదేవీల్లో విజయం సాధించాలన్నా, విద్యార్థులకు మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనే మంచి పరిహారం అని పండితులు చెబుతారు.